అయినప్పటికీ మళ్ళీ రెండోసారి మళ్ళీ అటాక్ చేయటానికి మా ఆఫీస్ కాడికి వచ్చారు రెండోసారి. అప్పుడు విపరీతంగా రాళ్ళు ఇస్తున్నప్పుడు సిఐ గారికి దెబ్బ తగిలింది. నేను ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూశా, నాకు ఆశ్చర్యం అనిపించింది. కనీసం ఎవరైనా అక్కడ ఆ రోజు ఉండా వాళ్ళు చెప్పినా ఒక రకంగా ఉండేదేమో, మరి ఎవరు చెప్పారో నాకు తెలీదు. పట్టాభి గారు అంటే అక్కడ ప్రెస్ మీట్ పెట్టారంట గన్నవరంలో. అసలు ఎక్కడ ప్రెస్ మీట్ పెడతానికి 150 మంది మీద పడితే ఆయన పంపించట్టు వెళ్ళిపోయాడు. ప్రెస్ మీట్ ఎక్కడ పెట్టాడు? ఆయన 100 మందిని ఎక్కడ తీసుకొచ్చాడు? ఆయన వచ్చింది లాస్ట్లో వచ్చాడు. ఒక బీసీ నాయకుడు దొంతి చిన్న కోసం మేము వెళ్ళాం. దారుణ నిజంగా ఆ రోజు ఉదయం కనుక దొంతు చిన్న ఉంటే ఉదయం దొంతి చిన్ననే ఏదో ఒకటి చేయాలని ఆలోచన వెళ్ళారు. అదృష్టం కొద్దీ ఆ రోజు కూడా ఆయన ఎక్కడో మీటింగ్కి వెళ్ళాడు. ఆ తర్వాత మేమందరం కూడా ఏంటి ఇలా జరిగింది, ఈ విధంగా జరిగిందని పోలీసులు ఈ లోపల రావటం, ఈ లోపల మమ్మల్ని అందరం కూడా మరి అరెస్ట్ చేయటం. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి ఫుటేజీలు ఉన్నాయి. పట్టాభి గారు మీటింగ్ పెట్టారు, ప్రెస్ మీట్ పెట్టారని మీరే చెప్పారు. ఛాలెంజ్ చేస్తున్నాం. నిజంగా మేము ఎవరైనా ఒక్క కార్యకర్త అటు వెళ్ళినట్టు ఫుటేజ్ చూపిండి, మీకు దాడి జరిగినట్టు ఏమన్నా అక్కడ ఏమైనా పగిలితే చూపిండి, పట్టాభి గారు ప్రెస్ మీట్ పెట్టాడు గన్నవరంలో అని చూపిండి, మానేస్తాం రాజకీయాల నుంచి. ఎందుకు చెబుతున్నాం ఈ మాట? నీతి నిజాయితీగా మా తల్లిదండ్రులు, మా నాన్న కళ్ళు గీత కార్మికుడిగా కష్టపడి చదివితే చదువుకుని ఎన్టీ రామారావు గారి దయ వల్ల నేను ఎంపీపీ అయ్యి సర్పంచ్ అయ్యి ఈ స్థాయికి ఈరోజు ఇక్కడికి వచ్చాం. ఎంతో కష్టపడి, మాకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతో నీతి నిజాయితీకి ఒక సోషల్ వర్కర్ని నేను, బెస్ట్ సోషల్ వర్కర్ని, ఆంధ్రప్రదేశ్ బెస్ట్ సోషల్ వర్కర్ కృష్ణా జిల్లా. ఈరోజు కూడా 12 సంవత్సరాలుగా ప్రతిరోజు 100 మందికి అన్నం పెడతా ఉన్నటువంటి సంస్థలో నేను ఉన్నాను. నేను జైలుకి వెళ్ళాను, నాకు బాధ అనిపించింది. 12-14 రోజులు నాతో పాటు అభం శుభం తెలియనని ఆ చదువుకునే పిల్లలు వచ్చారు, ఉన్నత కుటుంబంలో ఉన్నటువంటి చదువుకునే బిడ్డలు వచ్చారు. వాళ్ళు పడిన బాధ వర్ణనాతీతం ఆ రోజున జైల్లో. ఏనాడు నేను ఊహించలే నేను జైలుకి వెళ్తానని. నా తల్లిదండ్రులు నీతి నిజాయితీతో పెంచారు. కానీ ఒక దుర్మార్గుడి వల్ల మేము జైలుకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్రంలో ఇంత అరాచకం జరగటానికి, ఇన్ని దాడులు జరగటానికి నువ్వు కారణం కాదా అని నేను అడుగుతున్నా ఈరోజు మిమ్మల్ని. ఏమయ్యా, నువ్వు ప్రజావేదికలో మీటింగ్ పెట్టి ప్రజావేదికలో కూర్చుని దాన్ని చూసి కూల్చేయండి అన్నావే, అది చూసి నీ అనుచరులు నువ్వు ప్లాన్ చేసి జాతీయ తెలుగుదేశం కార్యాలయం మీద దాడి చేయించావు. అది చూసినటువంటి ఇంకొకడు గన్నవరంలో దాడి చేయించాడు, అది చూసిన ఇంకొకడు గుడివాడలో దాడి చేయించాడు. ఇవన్నీ బాగానే ఉంది, అసలు దీని మీద దాడి చేసేదేముంది? ఇంకొకడు బయలుదేరి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకే దాడి చేస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందంటే, ఆ దాడి చేసిన జోగి రమేష్కి నువ్వు మంత్రి ఇచ్చావు, ఏ ఉద్దేశించి ఇచ్చావు? సమాజానికి ఏ రకమైనటువంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు నువ్వు చెప్పండి.
చెప్పండి, సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకున్నావు? ఇది చూసి పల్నాడులో ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాల్ని ఇళ్లలో లేకుండా చేశారు. అది చూసి జల్లయ్యని చంపేశారు. అది చూసి తోట చంద్రయ్యని చంపేశారు. అది చూసి మీ సాక్షాత్ మీ ఎమ్మెల్సీనే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేస్తే ఆయన ఊరేగించి తీసుకొచ్చి నీ పక్కన కూర్చోబెట్టుకుని ఎక్కడికక్కడ పక్క పక్కన నవ్వుతా ఉంటే ఎక్కడికి వెళ్తుంది రాజకీయం? చెప్పండి, ఎక్కడికి వెళ్తుంది ఈ రాజకీయం? ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి తీసుకెళ్ళావు నువ్వు ఈ రాజకీయాన్ని? తప్పు కాదా ఇది? సమాజంలో ఇదేనా మీరు నేర్పింది 5 సంవత్సరాలు? పైగా ఇవాళ మాఫియా అంట. ఎవరు మాఫియా? అదేవిధంగా లా అండ్ ఆర్డర్ అంట. డీజీపీ ఎక్కడుంటాడండి? తెలుగుదేశం ఆఫీస్ బయట నుంచి చూస్తే డీజీపీ ఆఫీస్ కనపడిద్ది. అంటే దాడి చేస్తుంటే పోలీసు వాళ్ళ గురించి ఇవాళ చెబుతున్నావు నువ్వు. ఆ రోజు నీ డీజీపీని అడిగావా? కూతవేటు దూరంలో ఉన్న జాతీయ కార్యాలయం మీద దాడి చేసినప్పుడు ఏం చేశారని చెప్పండి. కూతవేటు దూరంలో దాడి చేస్తే ఎవరు మాట్లాడారు? నువ్వు పెంచి పోషించి దాడులు చేయించి హత్యలు చేయించి వ్యవస్థను మొత్తం కూడా సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని గుప్పిట్లో పెట్టుకోవాలని చూశావు. పైగా ఇందాక ప్రెస్ మీట్లో మాట్లాడుతా ఉన్నాడు, అందం అంట. అందంగా కనపడుతున్నారు వాళ్ళు నీకు? నేను అడుగుతున్నా, గ్లామర్ లేని భాష మాట్లాడగలిగే మూర్ఖులు, మేనర్స్ లేని విపరీతమైన ప్రవర్తన కలిగిన ఉన్మాదులు, తల్లి చెల్లి గురించి నీచమైన మాటలు మాట్లాడగలిగే ఎదవలు, ఏ పార్టీ జెండా నీడలో రాజకీయ పుట్టుక పుట్టారో అదే పార్టీ కార్యాలయం మీద దాడులు చేసినటువంటి విశ్వాసఘాతుకులు నీకు అందంగా కనపడతా ఉన్నారా? పైగా లోకేష్ బాబు గారితో పోలిక. లోకేష్ బాబు గారు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకుని ప్రపంచ బ్యాంకులో ఉద్యోగం చేసినటువంటి వ్యక్తి. అంతేకాదు, ఆయన మంత్రిగా,
చెప్పండి, మెసేజ్ పెట్టండి, చూద్దాం, మాట్లాడతాను మీకు.
పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఒకే సిద్ధాంతం మీద పనిచేశాడు. పల్లె సేవ చేస్తే పరమాత్మ సేవ చేయనని నమ్మి ఆనాడు రాష్ట్రంలో, దేశంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు 10,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేయమంటే 25,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేశారు.
హలో, సరే సరే
సంపద తయారీ కేంద్రాలు, అంగన్వాడీ, పంచాయతీ బిల్డింగ్స్, అంతేకాకుండా ప్రతి స్తంభానికి ఎల్ఈడి సిస్టమ్ తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి.
సరే.
అలాంటి వ్యక్తితో మీకు పోలిక? అందమంటే మీ దృష్టిలో గూండాయిజం, రౌడీయిజం, దోపిడీలు, దౌర్జన్యాలు చేసేవాళ్ళు అందగాళ్ళ? జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా మారండి.
ఇప్పటికైనా మారండి. బీసీ బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళని ఎంతమంది ఇబ్బంది పెట్టారో ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చూశారు. అందుకే మీకు 11 స్థానాలు ఇచ్చారు. వాళ్ళు ఒక్కటే మేము తెలియజేస్తున్నాం, ఈరోజు ఎవరైతే బడుగు బలహీన వర్గాలని ఇబ్బంది పెడుతున్నారో, గత 5 సంవత్సరాలు పెట్టారో వాళ్ళకి ఇచ్చేవాల్సిన స్థానంలో ఇచ్చారు. ఇంకా బుద్ధి రాకపోతే ప్రజలు ఆ స్థానం కూడా లేకుండా చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. చిన్నతో కూడా.